ఆయన ఫోన్ చేసి, మనోళ్ళ మీకు ఫోన్ సార్ ఏం చేసినా అది చేయండి పోయి. ఆయన ముందర పోయి దండలు వేసుకొని రావాలి. వాళ్ళ పిలువు, వాళ్ళ పిలువు. ఇంకెవరికి మరి ఇంకా? మరి ఎట్లా ఇప్పుడు మరి ధాన్యం ఎక్కువ అవుతుంది కదా ఇప్పుడు మరి రోజు రోజు. మరి మనం పోయి పికప్ చేసుకోరాదా? ఇప్పుడు ఇక్కడ ప్యాక్స్ వాళ్ళు ఏం చేసి ఇబ్రహీంపట్నంలో వాళ్ళే పోయారు, కళ్ళల్లో తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు వడ్లు వస్తాయి నీకు, వడ్లు వస్తే లారీ పోకముందు ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ అయితే అందరూ కూర్చున్నారు పాపం రైతులందరూ.
అట్లే పడుతున్నాయి, మక్కలే పడుతున్నాయి. అట్లే పడుతున్నాయి.
తాడే మంచిగా ఉంటే ఇంకా
కాదు, మరి మీకు పట్టిరు కదా, అదే అంటున్నా, మంచిగా పట్టినా.
అంటే
లోపల పోస్తారు, పోసి వెనక పట్టిస్తారు కదా.
సూపర్.
అందరు పెండింగ్ వెయిటింగ్ మళ్ళీ.
లేట్ క్రాప్ లేట్ ఉంటుంది.
అవునా?
నల్ల పడ్డది.
అదే, అదే. అవునా? ఇదంతా ఏరాలంటే ఎంత అవుతుంది?
మక్కలు వచ్చి దగ్గర దగ్గర 4 వారాలు అవుతా ఉంది. ఇంకా గ్రామాలలో, కొట్టాలలో ఇంకా మక్కలు ఉన్నాయి. దయచేసి ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నానంటే, అతి తొందరగా ఈ మక్కల్ని లిఫ్ట్ చేపియండి. ఎందుకంటే మళ్ళీ ఆ పక్కలు చూస్తూ ఉంటే ఇప్పుడు వడ్లు వస్తూ ఉన్నాయి ఆల్రెడీ మార్కెట్లోకి. కనీసం మార్కెట్లో ఎన్ని మక్కలు ఉన్నాయంటే వడ్ల కోసం జాగా కూడా లేనంత మక్కలు ఉన్నాయి. ఇంకా గ్రామాల్లో మక్కలు ఉన్నాయి. ఇంకా ఇప్పటికే రైతులు ఈ సంవత్సరం యూరియా లేక మక్కల దిగుబడి భయంకరంగా తగ్గిపోయింది. ఎప్పుడైతే యూరియా అవసరం ఉండిందో మక్కలకు, ఆ రోజు మక్కలకు యూరియా దొరకక రైతులకు కష్టాలయ్యి కనీస దిగుబడి ఈసారి తగ్గిపోయింది. అది కాక రైతులకు రైతు బంధు టైంకి రాలేదు. అది కాక అకాల వర్షాలు, అది కాక మళ్ళీ ఇప్పుడు మార్కెట్కి వచ్చి ఇన్ని రోజులైనా కూడా ఇంకా మార్కెట్లో నుంచి మక్కలు కొనడం జరగలేదు. దయచేసి ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నానంటే, రైతుల్ని దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నారు. ప్రభుత్వం స్పందించి మానవీయ కోణంతో అతి తొందరగా ఇది లిఫ్ట్ చేసుకోవాలి. దానికి తోడు యూరియాలేమో దొరకక కొన్నయి బ్లాక్లో కొన్నారు. ఈసారి అందరూ కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పంట పండించిండ్రు. రైతుల చేతిలో డబ్బులు లేవు. ఇప్పుడు వచ్చి 4 వారాలు అయింది. కనీసం ఇప్పటికీ 3 వారాల క్రితం కొన్న మక్కలకు కూడా ఇప్పటి వరకు రైతులకు ఇంకా డబ్బులు చేరలేదు. ప్రభుత్వం స్పందించి వెనువెంటనే రైతులందరికీ, ఎట్లాగూ ఈ ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు ఏదో ఒక స్కీమ్ చేస్తుంది కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే, ఎలక్షన్ల కోసమన్నా మా మక్క రైతులకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. రెండోది, మీరు పెట్టిన ఫింగర్ ప్రింట్ విధానం, ఇక్కడున్న ప్రతి ఒక్క అగ్రికల్చర్ 5,000 ఎకరాలకు ఒకరికి అగ్రికల్చర్ ఆఫీసర్ కేసీఆర్ గారు పెట్టినారు. అగ్రికల్చర్ ఆఫీసర్లకి వాళ్ళ క్లస్టర్లో సంబంధించిన వరకు ఎన్ని ఎకరాలు మొక్కలు పండినాయో వాళ్ళకు తెలుసు. మన దగ్గర డేటా ఉంది ప్రభుత్వం దగ్గర. 5 క్వింటాలే కొంటా ఉన్నారు మీరు ప్రభుత్వం. సో మళ్ళీ ఫింగర్ ప్రింట్ ఎందుకు? దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఓటీపీ ద్వారానో లేకపోతే సంబంధిత రైతు ఆధార్ కార్డు మీదనో లేకపోతే సంబంధిత రైతు పాస్బుక్ మీదనో డబ్బులు చెల్లదీయండి, అది కొనుగోలు చేయండి మీరు. ఎందుకు మళ్ళీ పాపం పెద్ద మనుషులు వచ్చి ఎండలో ఇక్కడ గంటల తరబడి వయసు పైబడిన వారు తిండి లేక తిప్పలు లేక ఇక్కడ వచ్చి కూర్చుంటా ఉన్నారు. సో దయచేసి ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నానంటే ఆ ఫింగర్ ప్రింట్ రూల్ తీసేయండి. పెద్ద మనుషులు పాపం ఇల్లు వదిలి ఇక్కడికి వచ్చి కూర్చోవడం చాలా కష్టమైన పద్ధతి పని. దయచేసి వెనువెంటనే ఇది కొనండి. రెండోది, రైతులకు వెంటనే డబ్బులు రిలీజ్ చేయండి. ఇప్పటికీ 3 వారాల క్రితం కొనుగోలు చేసిన మక్కలకు కూడా ఇప్పటివరకు డబ్బులు రాలేదు. మూడోది, ఆ ఫింగర్ ప్రింట్ విధానాన్ని దయచేసి వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మా రైతుల వైపు నుంచి, మా వైపు నుంచి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ముందు వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు.
ప్రభుత్వం కేవలం ఓట్లు వచ్చినప్పుడు పథకాలు చేస్తుంది. ఓట్లు లేనప్పుడు ఈ ప్రభుత్వానికి ఏమాత్రం ప్రజల పట్ల ప్రేమ కానీ, ప్రజల పట్ల ఏమైనా బాధ్యత కానీ లేదు ఈ ప్రభుత్వానికి. అందుకొరకే ఏం చెప్తా ఉన్నానంటే, కనీసం ఇప్పుడు ఎట్లాగో ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇవాళ ఎట్లా అయితే ఇవాళ చీరల పథకం మొదలుపెట్టినారో ఇవాళ 3 ఏళ్ళ తర్వాత, 2 ఏళ్ళ తర్వాత, అదేవిధంగా రైతులకు రావాల్సిన డబ్బులు, మేమేం వేరే ఏమేమి అడగట్లేదు, రైతులకు రావాల్సిన డబ్బులు, రైతులకు రావాల్సిన మక్కల పైసలు వెంటనే రిలీజ్ చేయండి. ఎట్లాగో ఎలక్షన్ల కోసం ఏదో ఒక పని చేస్తారు కాబట్టి ఇదే ఎలక్షన్ల కోసం అన్నా చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Thank you.